అలానే ఇక్కడ చూస్తున్నారు కదా బస్సెస్, ఇవి గవర్నమెంట్ బస్సెస్ అనమాట. మనకు రైల్వే స్టేషన్ నుంచి Statue of Unity వరకు మనకు ఫ్రీగా అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇప్పుడు Statue of Unity దగ్గరికి అయితే వచ్చేసాను. అక్కడ కనబడుతుంది కదా, అదే అనమాట మన Patel statue. Hey guys, welcome back. ఈరోజు నేను గుజరాత్లో ఉన్నటువంటి Statue of Unity దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇక్కడ కనబడుతుంది కదా బ్యాక్గ్రౌండ్లో పటేల్ గారి statue, the tallest statue in the world. చాలా చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు నేను యాక్చువల్గా దాదాపు ఒక 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటాను. మనకు 1 కిలోమీటర్ దూరంకి ఇలా కనపడుతోంది. దగ్గరకు పోతే ఇంక ఎలా కనపడుతుందో తెలీదు. దాదాపు 600 అడుగులు అనుకుంటా, 600 అడుగుల ఎత్తు అయితే ఉంది. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. చూద్దాం, దగ్గరకు పోయి చూద్దాం ఎలా ఉంటుందో. అక్కడ కనబడుతుంది కదా హెల్పింగ్ డెస్క్, అక్కడ వెళ్ళి మనం ఏమన్నా మనకి ఇన్ఫర్మేషన్ తెలియకపోతే వాళ్ళతో అడిగితే వాళ్ళు మనకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. అలాగే ఇక్కడ కనపడుతుంది కదా, అక్కడ మ్యాప్ అన్నీ ఉన్నాయి. అలానే ఇక్కడ టికెట్ రేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎవరన్నా అంటే ఒక్కొక్క యాక్టివిటీకి ఒక్కొక్క రకంగా ఉంటాయి అన్నమాట ప్రైజెస్. అక్కడ చూసి మీరు ఏ దానికి వెళ్ళాలంటే దాన్ని బట్టి మీరు టికెట్ అయితే కొనుక్కోవచ్చు. అలానే ఇక్కడ కనపడుతుంది కదా, ఇక్కడ వచ్చేసి టికెట్స్ అయితే మనం తీసుకొనేసి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ కనపడుతుంది కదా, అక్కడ అందరూ పోతున్నారు కదా క్యూలో, అలా దీని లోపల నుంచి లోపలికి మనము వెళ్ళాల్సి ఉంటుంది అనమాట స్టాచ్యూ దగ్గరికి. చూస్తున్నారు కదా statue of unity ticket prices అయితే ప్రజెంట్ అనమాట ఇలా ఉన్నాయి. ఇది 2024లోటి. అక్కడ నుంచి మనకి ఎంట్రీ అయితే ఉంటుంది. ఇక్కడ కనబడుతుంది కదా ఇలా అనమాట. ఇలా వెళ్ళి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ సెక్యూరిటీ జోన్ ఉంటుంది. అక్కడ మనకి చెకింగ్ చేస్తారనమాట. ఏమన్నా మామూలుగా ఉంటుంది కదా ప్రాసెస్, అవన్నీ చెకింగ్ చేసేసి మనకు లోపలికి అయితే అలో చేస్తారు. ఇంకా అక్కడ సెక్యూరిటీ చెక్ కంప్లీట్ అయిన తర్వాత ఇలా లోపలికి వస్తే మనము ఇక్కడ స్టార్టింగ్లోనే ఇలా Statue of Unity అని చెప్పేసి ఒక వాటర్ ఫాల్స్ లాగా కొద్దిగా అరేంజ్మెంట్ అయితే చేశారు ఇక్కడ.
ఇలా ఉంటుంది అనమాట. అంతా మనకు పోయే దారిలో అంతా పైన ఇవి కనబడుతున్నాయి కదా, ఇవన్నీ పెట్టినారనమాట. అంటే ఎండ ఎక్కువ ఉన్నప్పుడు మనకు యూజ్ అవుతుంది అనమాట దీని కింద నడుచుకుంటూ వెళ్తుంటే. ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ పక్కలో ఇక్కడ కనబడుతున్నది వచ్చేసి నర్మదా నది అనమాట. నర్మదా నది సైడ్లోనే మనకు స్టాచ్యూని అయితే నిర్మించడం జరిగింది. చాలా అద్భుతంగా కనబడుతుంది అనమాట. ఇక్కడికి డైరెక్ట్గా మనం కళ్ళతో చూస్తేనే అనమాట ఇలాంటి బ్యూటీ మనము ఎక్స్పీరియన్స్ చేయడం అవుతుంది. మనకి ఇక్కడ కనబడుతున్నాయి కదా, అక్కడక్కడ కూర్చోడానికి స్పేస్ కూడా ఉందన్నమాట. కనపడుతున్నారు కదా, ఎక్కడ చూసినా మనకు స్కూల్ చిల్డ్రన్స్ అయితే కనపడుతున్నారు. చాలామందికి స్కూల్ వాళ్ళకి ట్రిప్స్ వేసుకొనేసి ఇక్కడికైతే పిలుచుకొని వస్తుంటారు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి కుర్చీలు అయితే మనకు ఇక్కడ వీళ్ళు అరేంజ్ చేశారు. ఈవినింగ్ టైమ్స్ అలాంటప్పుడు ఇక్కడ కూర్చొనేసి మనం పటేల్ గారి వ్యూని చూస్తే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి చూపిస్తాను చూడండి మీకు. ఇప్పుడు ప్రస్తుతం ఎండగా ఉంది కాబట్టి ఎవరు కూర్చోలేదన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈవినింగ్ టైం కూర్చొనేసి అటు సైడ్ చూస్తే మనకు నర్మదా నది ఉంటుంది, ఇటు సైడ్ చూస్తే స్టాచ్యూ కనపడుతుంది అనమాట. ఇక్కడ కూర్చొనేసి వ్యూ అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఈవినింగ్ టైమ్స్. ఓయమ్మో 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 ఓయమ్మో, ఏంది ఇది ఇంత పెద్దగా ఉంది అసలు. చూస్తున్నారు కదా, మనుషులందరూ కింద చీమలు లెక్క ఉన్నారనమాట. మన పటేల్ సార్ కాళ్ళ ముందర ఎంత పెద్దగా ఉంది స్వామి. ఓ my, ఇంత పెద్ద స్టాచ్యూ నేను అస్సలు చూడలేదు ఎక్కడ. గాయస్ ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, కొద్దిగా దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ నుంచినే మనకు చాలా పెద్దగా కనపడతారు అనమాట మన పటేల్ గారు. చూస్తున్నారు కదా, చాలా పెద్దగా ఉంది. ఇంక కొద్ది దూరమే ఉంది. మనం ఇంకా అక్కడికి వెళ్తే ఇంకా మనకు ఈ స్టాచ్యూ ఉంది కదా, ఇప్పుడు మీరు చూస్తా ఉండే స్టాచ్యూ కనిపించదు అనమాట, అంత పెద్దగా ఉంటుంది. ఇంకా అక్కడ పోయి నేను ఇంకా మీకు స్టాచ్యూని ఎలా చూపించాలో తెలియదు, కానీ అక్కడ చూద్దాం. అక్కడ పోతే పూర్తిగా అయితే చూపించలేను, కానీ అతని కాళ్ళు ఏదైతే మనము కవర్ చేయగలమో అదైతే మీకు చూపిస్తాను. అదో ఇక్కడ కనబడుతుంది కదా, అటు సైడ్ మనకు ఎక్సలేటర్స్ ఉంటాయన్నమాట. దాంట్లో మనము జస్ట్ నడుచుకొని పోకుండా జస్ట్ నిలబడుకున్నా కూడా మనం అలానే వెళ్ళిపోవచ్చు అనమాట. రెడీ ఇదర్ భీ దిఖాయా, కితనా బార్ దిఖా రహా హై భాయ్.
స్టార్ట్.
గైస్ ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్సలేటర్స్ అయితే ఉన్నాయి. మనం ఇక్కడ నుంచి కూడా వెళ్ళొచ్చు, లేదంటే నడుచుకొని కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి వెళ్తే మనం కొద్దిగా ఫాస్ట్గా అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి ఎక్సలేటర్స్ అయితే ఉంటాయి.
ఇక్కడ కనబడుతుంది కదా, ఇలాంటి ఎక్సలేటర్స్ అయితే ఉంటాయి. ఇలా మనం జస్ట్ నిల్చుకున్నా కూడా ఇవి అలా పోతూ ఉంటాయి అన్నమాట. అలానే మనము దీంతో పాటు నడుచుకుంటూ వెళ్తే డబల్ ఫాస్ట్లో వెళ్ళిపోతాం, డబల్ స్పీడ్తో పోతాం అనమాట. ఇప్పుడు ఇలా పోతానే కదా, ఇట్లా నడుచుకొని వెళ్తే డబల్ స్పీడ్లో వెళ్ళిపోతాం అనమాట. ఇలా నడుచుకొని వెళ్తే జస్ట్ థ్రెడ్మిల్ లాగా ఉంటాయి ఇవి. చూస్తున్నారు కదా, దాదాపు నేను దగ్గరకైతే వచ్చేసాను. కింద ఉన్నాను అనమాట, ఆ కాళ్ళ కింద, పటేల్ సార్ గారి యొక్క కాళ్ళ కింద అయితే ఉన్నాను. చాలా అంటే చాలా పెద్దది ఉంది. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో అసలు. ఇది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూసేదానికంటే డైరెక్ట్గా మీరు వచ్చి మీ కళ్ళతో చూస్తేనే అనమాట అర్థమవుతుంది దీని బ్యూటీ. మీరు ఎక్కడో కూర్చొనేసి ఇలాంటి వీడియోలో చూస్తే మీకు అంతగా ఎంజాయ్ చేయలేరు అనమాట ఈ స్టాచ్యూ యొక్క బ్యూటీని. దగ్గరకు వచ్చి చూస్తేనే అంత బాగుందన్నమాట. ఇలా మనం లోపలికి వచ్చాక మనకు ఇక్కడ కొన్ని ఇవి అయితే పెట్టినారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, I'm at Statue of Unity అంటే ఇక్కడ కనబడుతుంది కదా, సేమ్ ఇలానే ఉంటుంది అనమాట. మనకు Statue of Unity దగ్గర చుట్టూ మనకు ఇక్కడ నది ఉంటుంది, అలానే అక్కడ కొండలు ఉంటాయి, ఇలానే సేమ్ ఉంటుంది. ఇప్పుడు నేనైతే ప్రజెంట్ ఇదో ఇక్కడ కనబడుతుంది కదా, దీని కిందనైతే ఉన్నాను. మీకు ఇక్కడ కనబడుతుంది కదా స్టాచ్యూ, ఇక్కడ మనకు లిఫ్ట్ ఉంటుంది. ఈ లిఫ్ట్లో నుంచి ఇలా తీసుకొని వెళ్ళి ఇదో ఇక్కడ హార్ట్ ఉంది కదా, అక్కడైతే మనకు వ్యూ అయితే ఉంటుంది. అక్కడ వరకు తీసుకొని వెళ్తారు. అక్కడ నుంచి మనము మొత్తం ఈ ప్లేసెస్ అంతా చూడొచ్చు అనమాట. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా, కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇది ఒక మ్యాప్ లాంటిది, స్టార్టింగ్ నుంచి ఎలా కన్స్ట్రక్షన్ చేసుకొచ్చినారని చెప్పి. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు వరల్డ్లో పెద్ద పెద్ద స్టాచ్యూస్ ఉంటాయి కదా, అవన్నీ కంపేర్ చేసి ఇక్కడ పెట్టినారనమాట. అక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు మన పటేల్ స్టాచ్యూ వచ్చేసి 182 మీటర్ హైట్ ఉందన్నమాట. వరల్డ్లోనే చాలా పెద్దది. ఇంతకుముందు మనకు చైనాలో బుద్ధ స్టాచ్యూ ఉండేదన్నమాట, వరల్డ్లో హైయెస్ట్ స్టాచ్యూ. అది 2008లో అనమాట నిర్మించింది. మన Statue of Unity 2018లో అయితే నిర్మించడం జరిగింది. 182 మీటర్స్. అలానే ఇక్కడ లోపల చూస్తున్నారు కదా, అతని ఫేస్ అయితే ఇక్కడ పెట్టినారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది అసలు. లోపల అయితే స్ట్రక్చర్ కానీ వ్యూ చాలా బాగుంది అసలు.
ఏదో పెద్ద మ్యూజియంలోకి వచ్చినట్టుంది అయితే ఇక్కడ. చూస్తున్నారు కదా ఎంత బాగా, అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట ఇక్కడ వ్యూ. చూస్తున్నారు కదా, అతని ఫేస్ అయితే ఇక్కడ పెట్టినారు స్టాచ్యూ. అలానే బ్యాక్గ్రౌండ్లో కూడా చూసుకోవచ్చు మీరు. చాలా అద్భుతంగా ఉంది అసలు ఇక్కడ, భలే ఉంది. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అప్పుడు వచ్చి ఇక్కడ ఇనాగ్రేషన్ చేసినారు కదా, అప్పటి ఫొటోస్ అయితే ఇక్కడ వీళ్ళు మనకు డిస్ప్లే చేశారు. చూస్తున్నారు కదా, అప్పుడు చాలా VIP persons అందరూ వచ్చారు కదా, అవన్నీ ఇక్కడ డిస్ప్లే చేశారు చూడండి. ఇక్కడ కనబడుతుంది కదా వీవింగ్ గ్యాలరీ ఎలివేటర్స్ అనమాట. ఇందులో నుంచి లిఫ్ట్స్ ఉంటాయన్నమాట, ఇటు సైడ్ ఇటు సైడు. దీంట్లో నుంచి వీళ్ళు ఇలా పైకి వెళ్తారు. పైకి వెళ్ళి మనకి అక్కడ పటేల్ స్టాచ్యూ ఉంటుంది కదా లోపల, హార్ట్ దగ్గరకు వెళ్తారనమాట. హార్ట్ దగ్గర నుంచి మొత్తం వ్యూ అయితే ఎంజాయ్ చేస్తారు. దీనికి కూడా సపరేట్ టికెట్ ఉంటుంది, అది 380 రూపీస్. ఇటు సైడ్ నుంచి నార్మల్ వాళ్ళు అయితే వస్తున్నారు, అంటే నార్మల్గా 380 తీసుకొనేసి. ఇంక ఇక్కడ నుంచి ఎక్స్ప్రెస్ ఎంట్రీ విజిటర్స్ అంటే వాళ్ళు కొద్దిగా ఇంకా కొద్దిగా కాస్ట్ పెట్టి వాళ్ళు టికెట్ అయితే పర్చేజ్ చేసి ఉంటారు, వాళ్ళ కోసం అయితే ఇవి క్యూ.
पापा इतना तो पता है।
అదిగో అక్కడ చూస్తున్నారు కదా, నర్మదా నదిలో లైట్గా ఫాల్స్ లాగా అరేంజ్ చేశారనమాట. మొత్తం చాలా ప్లేసెస్లో ఉంది, ఇక్కడ అక్కడ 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 చాలా దూరం వరకు ఉంది. అలానే ఇలా ఇక్కడ మనకు చాలా ఎక్సలేటర్స్ అయితే ఉంటాయి. ఇలా ఎక్సలేటర్స్ పట్టుకొనేసి మనము దాదాపు పైన బొటనవేలు ఉంటుంది కదా, అక్కడ వరకు అయితే మనం చేరుతాము. కింద నుంచి అయితే మనకు ఆ కాళ్ళ లోపల నుంచి పైన వరకు అయితే మనకు వాళ్ళు తీసుకొని పోతారు. ఇక్కడ నుంచి అయితే మనం బటనవేలు దగ్గర వెళ్ళి మనము వ్యూ అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, దాదాపు Sardar Vallabhbhai Patel గారి స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చేసాను. పైనకి చేరుకునేసాను అనమాట. దాదాపు కాళ్ళు బొటన వేలు ఉంటుంది కదా, అక్కడికి చేరుకున్నాను. ఇక్కడ నుంచి చూస్తుంటే అసలు చాలా పైన వరకు అసలు తల ఎత్తుకొని చూడాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా, వచ్చేసాను అనమాట పైన వరకు. బొటన్ వేలు దగ్గర వెళ్ళి చూద్దాము ఎంత వస్తానండి హైట్.
ఇప్పుడు చూస్తున్నారు కదా బొట్టనవేలు ఇది. అసలు నేను బొట్టనవేలు అంత కూడా లేనన్నమాట. ఇంకా మీరే ఊహించుకోండి ఇది ఎంత పెద్దగా ఉంటుందో మీరు చూస్తే. అబ్బా అబ్బా, అసలు ఇప్పుడు ఇక్కడ ప్రజెంట్ ఎట్లుంది అంటే నేను తలెత్తినా కూడా అతని ఫేస్ కనపడడం లేదంట, అంత పెద్దగా ఉంది ఇది. ఒకసారి ఎక్బార్ దికావు. ఇక్కడ చూస్తున్నారు కదా, తల పైకెత్తినా కూడా అతని ఫేస్ కనపడడం లేదు, అంత హైట్లో ఉందన్నమాట ఇది. చాలా పెద్దగా ఉంది, చాలా చాలా పెద్దగా ఉంది. చూస్తున్నారు కదా ఎంతెంత పెద్దగా ఉన్నాయో ఇక్కడ ఏళ్ళు అన్నీ. చాలా అంటే చాలా పెద్దగా ఉంది అసలు. చూస్తున్నారు కదా మనుషులు చాలా ఎంతెంత చిన్న చిన్నగా ఉన్నారు చూడండి మనుషులు. స్టాచ్యూ చూస్తే చాలా పెద్దగా ఉంది అసలు. తల పైకి ఎత్తినా కూడా ఫేస్ కనపడదు, అంత పెద్దగా ఉంది అసలు స్టాచ్యూ. బాబా దగ్గర నుంచి చూస్తుంటే చాలా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది అసలు. ఎంత పెద్దగా ఉంది చూడండి. ఇక్కడ మనకు కాళ్ళు తప్ప ఇంకేమీ కనపడదు అసలు. ఇప్పుడు కనపడుతుంది చూడండి అక్కడ ఎడ్జ్లో ముఖము. సూపర్ ఉంది అసలు.